హలో అండి, నమస్తే. ఇది ఒక vlog అన్నమాట. మేము మధ్యప్రదేశ్ ఉజ్జయిని జ్యోతిర్లింగం మహంకాళేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళామన్నమాట. ఆ వీడియోకి సం ఆ యాత్రకు సంబంధించిన వీడియో. ఫస్ట్ అయితే ఇది విజయవాడ రైల్వే స్టేషన్ అనమాట. ఏదో మా మెమరీ కింద ఉంటుందని కొన్ని కొన్ని వీడియో క్లిప్పింగ్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. నచ్చితే లైక్ చేయండి. ఇదైతే ట్రైన్ ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. యాత్ర అనేది సింగిల్గా కన్నా ఫ్యామిలీతో వెళ్తే బాగుంటుంది. కోఆర్డినేషన్ ఉంటేనే మాత్రమే, అంటే ఒకళ్ళ మాట మీద పోతేనే కొంచెం బాగుంటుందన్నమాట. ఇక్కడ మేము మొత్తం పది మంది వెళ్ళాము, పది పదకొండు మందిమి.
ఇక్కడ నేను వీడియో తీస్తున్నానని మొహం తిప్పేస్తున్నాను అనమాట మా వారు. అయ్యో ఇట్లాంటివన్నీ నచ్చవు, కానీ నేనే ఒక నాలుగైదేళ్ల నుంచి వీడియోస్ తీస్తూనే ఉన్నాను, పోస్ట్ చేస్తూనే ఉన్నాను, ఒక ఛానల్లో పెడుతున్నాను. ఆ ఛానల్ క్లిక్ అవ్వట్లేదని వేరే ఛానల్లో పెట్టాను. ఇప్పుడు ఈ ప్రస్తుతం మీరు చూస్తున్న సెకండ్ ఛానల్ అనమాట. ఇక్కడైతే ట్రైన్ త్రీ థర్టీకి మారాలన్నమాట. డైరెక్ట్ ఉజ్జయిని ట్రైన్ కాదండి, రాణి కమలపాటి స్టేషన్లో అయితే ఇక్కడ ట్రైన్ అయితే ఆగిందనమాట. అక్కడ మొత్తం అందరం దిగి లగేజ్ అంతా చూసుకొని మళ్ళీ వేరే ట్రైన్ ఎక్కాలి. అది వచ్చేపాటికి ఒక హాఫ్ అన్ అవర్ మధ్యలో టైం ఉంది. ఇక్కడ ట్రైన్ దిగిన తర్వాత ఈ ఈ స్టేషన్కి ఆల్రెడీ ఒకసారి మా వారు వెళ్ళొచ్చారు ఈ ఉజ్జయిని ప్లేస్కి. ఈ రూటు ఇలానే వెళ్ళారనమాట. ఇక్కడే ఈ ట్రైన్ ఈ టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళారనమాట. ఈ స్టేషన్లో దిగినప్పుడు ఒకలా ఉందంట, ఇప్పుడు చాలా నీట్గా తయారైంది, చాలా డెవలప్ చేశారు. సో అందుకని మళ్ళీ నేను వీడియో ఈ ఈ రైల్వే స్టేషన్ కొంచెం కన్నా ఇక్కడ వరకు మేము ఉన్న ప్లేస్ వరకు నేను వీడియో తీసాను. మొత్తం తిరిగి రాలేం కదా. ఇక్కడ మా వాడు చూడండి భలే పోస్ట్ పెట్టాడు, చిన్నోడు, మా చెల్లి వాళ్ళ అబ్బాయి అనమాట. అందుకని ఒక ఫోటో అయితే క్లిక్ చేశాను. ఇప్పుడు వేరే ట్రైన్ వస్తుంది, ఆ ట్రైన్ ఎక్కితే ఉజ్జయినికి ఎక్కుతాం, ఉజ్జయినికి వెళ్తాము. మా టైం ఏంటంటే ఆ ఉజ్జయిని వెళ్ళే ముందు రెండు స్టేషన్ల ముందర ట్రైన్ ఆగిపోద్ది అనమాట. వేరే వైపు నుంచి ట్రైన్ మళ్ళించాడంట. సో అందుకని అక్కడ దిగిపోయాము. ఇక్కడ టైం వచ్చేసేసి ఎయిట్ థర్టీ అయింది. యాక్చువల్లీ టైం ఈ టైంకి డైరెక్ట్గా ఆ ట్రైన్ ఉజ్జయినికి వెళ్ళిపోవాలి, కానీ ట్రైన్ రూట్ మళ్ళించారనమాట.
ఈ స్టేషన్లో దిగినాక బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్ నుంచి ఉజ్జయినికి వెళ్ళాము. కానీ ఈ బస్ స్టాండ్లో గంటన్నర వెయిట్ చేసామండి బస్ కోసం.
ఇక్కడైతే మా చెల్లి వాళ్ళు, అమ్మ వాళ్ళు, మేము, అలానే మా చెల్లి వాళ్ళ అత్తగారు, మేము ముగ్గురం, అమ్మ చెల్లి అనమాట. మేమందరం కలిసి వెళ్తున్నాము. ఇక్కడ వ్యూ మాత్రమే చూపిస్తున్నాను, మా పద్దాక మమ్మల్ని చూపించుకుంటున్నాను అనుకోమాకండి. ఇక్కడ మళ్ళీ బ్రిడ్జ్ మీద నుంచి బాగా కనిపిస్తున్నారని చూపిస్తున్నాను. సూర్యుడు, చంద్రుడు ఇక్కడైతే కనిపిస్తున్నారు చూడండి. ఇంకా ఉజ్జయిని వచ్చేసినాక ట్వెల్వ్ అయిపోయిందండి. ఇంక వాళ్ళందరూ టిఫిన్స్ చేస్తున్నారు. ఇంక మేము దర్శనం అయినాక తిందామని ఆగాము. పక్కన షాప్స్ ఉంటాయి కదా, ఇంకా మా షరా మామూలే, షాప్స్ కనిపిస్తే ఏదో ఒకటి కొనాలి కదా. సో అందులో కొన్ని కొన్ని బాగున్నాయి నేను చూపిస్తున్నాను. ఇక్కడైతే గాజులు అయితే బాగున్నాయండి. ఏదో ఆ పొడితో చేస్తారంట, శంఖం పౌడర్ తోటో దేనితోటో. చూడటానికి అయితే బాగున్నాయి, వేసుకోవడానికి మనకు నచ్చాలి కదా, సో కొనలేదు. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి మేము సత్రం కోసం చూసాము, బట్ రూమ్సే తీసుకున్నాం. తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దర్శనానికి స్టార్ట్ అయ్యాము. ఫోన్స్ ఏమో మొత్తం అందరం పట్టుకొని వచ్చేసాము. దర్శనం దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు చెక్ చేసి మొత్తం పక్కన పెట్టమన్నారు. లాస్ట్ టైం మా వారు వాళ్ళు వచ్చినప్పుడు అంత పట్టించుకోలేదు అన్నారు కాబట్టి మేము పెట్టుకున్నాము. సో ఫోన్లు ఉన్నాయి కాబట్టి యాజ్ యూజువల్ వీడియోస్ తీస్తూనే ఉన్నాము. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. ఈ వినాయకుని టెంపుల్ అండి. ఎప్పుడైనా వినాయకుడిని ముందు దర్శనం చేసుకోవాలి కదా. శ్రీశైలం వెళ్ళినా, కనకదుర్గమ్మ వారి గుడికి వెళ్ళినా వినాయకుడి టెంపుల్ అనేది వినాయకుడిని మటుకు ముందు పెడతారు. సో ఈ వినాయకుడి టెంపుల్ ఫస్ట్ వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత మేము దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ వినాయకుడి గుడి లోపల ఉన్న విగ్రహాలు మొత్తం అన్నీ అనమాట. ఇక్కడ ఇక్కడ కూడా శివలింగము అవన్నీ ఉన్నాయండి. మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే ఇగోండి, ఇక్కడ ఇక్కడ కూడా వినాయకుడి దగ్గర శివలింగం ఉంది. యాక్చువల్లీ మెయిన్ వినాయకుడు అయితే ఇక్కడ ఎంట్రన్స్లో పెద్ద వినాయకుడి విగ్రహం ఉంది. ఇక్కడ ఇక్కడ అమ్మవారు ఉన్నారనమాట. శ్రీకృష్ణ అమ్మవారు, శ్రీకృష్ణుడు కూడా ఇక్కడ చదివారంట. విద్యాలయం ఉంది, శ్రీకృష్ణుడు చదివిన విద్యాలయం, అది కూడా తీసుకెళ్లారు. ఇదైతే వినాయకుడి విగ్రహం అనమాట. ఎంట్రన్స్లోనే ఉంటుంది, గుడికి ఎంట్రన్స్లోనే. ఇంకా దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ బొట్టు అయితే అందరూ పెట్టించుకుంటున్నారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెడుతున్నారు. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మంచి ఆ బొట్టు పెట్టంగానే ఆ గంధం రాసంగానే అప్పటి వరకు పడిన ప్రయాణ బళ్ళిక టెన్షను మొత్తం అంతా, అంటే బస్సు ట్రైన్ మిస్ అయ్యాం కదా, ట్రైన్ మిస్ అయిన దగ్గర నుంచి ట్రైన్ లేట్ అయింది, మిస్ అవ్వడం కాదు, ఒక టూ స్టేషన్స్ ముందర ఆగిపోయింది కదా. సో చాలా లేట్ అయిందండి. మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఉజ్జయినికి రావాల్సిన వాళ్ళం ట్వెల్వ్కి వచ్చాము. సో ఆ గంధం పెట్టించుకోగానే ఎంత చల్లగా అనిపించిందంటే స్ట్రెస్ మొత్తం పోయిందనమాట, అంత బాగా అనిపించింది. ఇది సగం వరకు వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత ఫోన్స్ ఇంకా వేరే కౌంటర్లో పెట్టేసి దర్శనం చేసుకొని వచ్చేసాము. తర్వాత మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ వెహికల్స్ ఉంటాయి, వాళ్ళే వచ్చి మేము చూపిస్తామని per hun per person hundred two hundred ఎంతో కొంత ఛార్జ్ చేస్తారనమాట. సో దర్శనం అయిపోయిన తర్వాత మేము ఒక ఐదు గుళ్ళకి తీసుకెళ్తా అన్నారనమాట ఒకతను. వా ఆయనే వెహికల్లో వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే వైభవ లక్ష్మి గుడికి తీసుకెళ్లారు, తర్వాత కాళీమాత గంధ్ కాళీమాత గుడికి తీసుకెళ్లారు, తర్వాత
ఇంకో మూడు ప్లేసెస్ తీసుకెళ్లారు. ఒకదాని తర్వాత ఒకటి వీడియోలో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ దర్శనం చేసిన తర్వాత ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాం. ఇదంతా గుంటకరక రాకనమాట. ఇక్కడ కూడాను ఆ పార్క్లో ఉంది. మనకైతే చాలగట్లలో ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ. ఇక్కడ ఆటో అబ్బాయి కోసం వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు ఆటోలో I mean mini వ్యాన్లో ఇక్కడ ఫస్ట్ అయితే వైభవలక్ష్మి గుడికి తీసుకెళ్లారనమాట. కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే గంధకాళీమాత గుడి కూడాను. ఇక్కడైతే వైభవ గుడి చుట్టూ చూపిస్తున్నానండి. అమ్మవారు చాలా ప్రశాంతంగా బాగున్నారు. ఇక్కడ అంతా చుట్టూ అష్టలక్ష్మిని ప్రతిష్ఠించారనమాట. I mean విగ్రహాలు అనమాట. ఇవన్నీను మొత్తం హిందీలోనే రాసున్నాయి. మొత్తం అన్నీ అష్టలక్ష్మి విగ్రహాలు అనమాట. అలానే చుట్టూ కూడా మనకి దసరా అప్పుడు అవతారాలు ఉంటాయి కదా, అమ్మవారి అవతారాలు, అలాగా అవతారాలు ఫేసెస్ ఫొటోస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకోటి విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ఇలా మొత్తం అన్ అందరూ అష్టలక్ష్మి గుడి చుట్టూతో ఇలా ఉన్నాయి. ఇటు సైడ్ ఏమో అమ్మవారి అవతారాలు అవన్నీ ఉన్నాయన్నమాట. వైభవ మహాలక్ష్మి అన్నమాట అమ్మవారి పేరు. మాకు ఈ గుళ్ళన్నీ తిరగటానికి ఆల్మోస్ట్ ఒక ఫోర్ అవర్స్లో దర్శనాలన్నీ అయిపోయినాయండి. కాలభైరవ స్వామి, కాళీమాత అమ్మవారు, మంగళమూర్తి, శ్రీకృష్ణ విద్యాలయ, ఇవి మాకు చూపించిన గుళ్ళు అన్నమాట.
ఇదిగోండి శక్తిపీఠ అనమాట. మహంకాళి అమ్మవారు గంధకాళి మాత టెంపుల్ అండి. పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఈ అమ్మవారు ఒక శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారు పెదాలు ఉన్నాయంట, పడినాయంట. మాకు మమ్మల్ని తీసుకొచ్చిన డ్రైవర్ అయితే చెప్పారు. గంధ కాళీమాత టెంపుల్ అండి. అమ్మవారిని దేర్ దర్శించుకోండి. ఇక్కడ వీడియో అవైలబుల్ ఉంది కాబట్టి నేను ధైర్యంగా ఇక్కడ వీడియోస్ అయితే తీసానమాట. ఇక్కడ మనకి ధ్వజస్తంభం ఎలాగో అలాగా ప్రతి గుడిలోనూ ఇక్కడ ఇలా దీపాల స్తంభాలు అయితే ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ దీపం స్తంభాలు ప్రతి గుడిలోనూ ఉన్నాయి. ఆ దీపాలు అయితే సాయంత్రానికి వెలిగించారు. ఇక్కడ పగలుగా ఉంది కాబట్టి ఇక్కడ వెలగలే వెలిగించలేదు, కానీ వేరే గుళ్ళో అయితే వెలిగించారండి సాయంత్రానికల్లా వెళ్ వెళ్ళిన గుడికి. ఇక్కడైతే నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి తీసుకెళ్లారు కదా, ఇప్పటికి రెండైనాయి. ఇది థర్డ్ ప్లేస్ విద్యాశాల, శ్రీకృష్ణుని విద్యాశాల అంటండి ఈ గుడి.
కృష్ణుడు విద్యని అభ్యసించిన ప్లేస్ అంటండి ఇది. ఇక్కడ అన్ని లోపల కృష్ణుని విగ్రహాలే ఉన్నాయి. లోపలికైతే ఫోన్ అలో లేదు. సో అందుకని నేను దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత బయట మాత్రమే వ్యూ వీడియో తీస్తున్నాను. అలానే లోపలికి వెళ్తే కొంచెం కోనేరులా ఉంది, చేపలు అవి కూడా ఉన్నాయన్నమాట. ఇది బయట అంతా కూడా ఇలా పార్క్ లాగా చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే ఇది విద్యాలయం కదా, అందుకని. ఇదిగోండి చేపలు కోనేట్లో ఇలా ఉన్నాయన్నమాట. పెంచుతున్నట్టున్నారు, చిన్న చిన్నవి ఉన్నాయి. ఈ గుళ్ళో వ్యూ అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్ళాము. ఆ ప్లేస్ అయితే ఇది.
ఇక్కడైతే మంగళనాథ్ టెంపుల్ అంటండి. ఇక్కడ కూడా శివుడికి కళ్ళు ఉన్నాయన్నమాట, లింగానికి. అది కూడా మీకు చూడండి, వీడియో తీశాను. ఇదిగోండి విగ్రహము, మూల విరాట్. మా మెమరీ కింద కూడా ఉంటుందని చెప్పి డేర్ చేసి వీడియో తీశాను. యాక్చువల్లీ భయం వేస్తూ ఉందన్నమాట నేను ఇక్కడ వీడియోస్ తీస్తున్నప్పుడు. ఇక్కడ చుట్టూ ప్లేసెస్ అయితే చుట్టూ కూడా సీనరీ అయితే బాగుంది, అది కూడా చూపిస్తుంది. ఇక్కడ అంతా మార్వాడీస్ ఎక్కువ అండి చాలా మటుకు. ఇదిగోండి సీనరీ అయితే ఇలా ఉందన్నమాట. మేము అప్పటికి ఫైవ్ అలా దాటిపోతుందన్నమాట. లాస్ట్కి అయితే కాలభైరవ గుడికి వెళ్ళాము. ఇక్కడ చుట్టూ అయితే ఇలా ఉంది. ఇక్కడ చూడవలసిన ప్లేసెస్ ఒక టెన్ లెవెన్ ఉన్నాయి. మీకైతే మెయిన్ మహాకాళేశ్వర్, తర్వాత కాలభైరవ, తర్వాత జో శక్తిపీఠం అమ్మవార్లు, హరసిద్ధిమాత అమ్మవారు, ఆ గుడికి వెళ్ళామండి. ఇక్కడ వీళ్ళు తీసుకెళ్ళింది అయితే ఫైవ్ ప్లేసెస్ మాత్రమే. ఇది ఫోర్త్ ప్లేస్. ఇంకొక రెండు మూడు ఉన్నాయి కానీ ఒకటి మేము అటువైపుకి వెళ్ళలేదు, టైం లేదు, వన్ డేనే కదా. ఇక్కడ ఈ అమ్మవారికి అయితే మేము వచ్చేపాటికి హారతి ఇస్తున్నారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ హారతి ఇచ్చేటప్పుడు మెషిన్ అయితే పెట్టరు, వాళ్ళే వాయిస్తారనమాట. ఇదిగో ఈ అమ్మవారు ఈ అమ్మవారు కూడా చాలా బాగున్నారనమాట. ఇక్కడ హారతి ఇచ్చారు. ఇంకా ఇక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఇంక బయటకు వచ్చేసి ఇక్కడ చుట్టూ ప్లేసెస్ అయితే ఇలా ఇలా ఉందన్నమాట. ఈ గుడి కొంచెం పైన ఉంది, పైన పై మెట్లెక్కి పైకి వచ్చామన్నమాట. పైనుంచి కిందకి వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. ఇలా చుట్టూతూ అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా లాస్ట్కి కాలభైరవుని గుడికి వచ్చామన్నమాట. ఇక్కడ గూగుల్లో అయితే మహాకాళేశ్వర్ గుడి తర్వాత ఈ గుడే ఫేమస్ అని చూపిస్తున్న సెకండ్ ప్లేస్. అంత పవర్ఫుల్, జనాలు చూస్తే తెలుస్తుంది అనమాట, అంతమంది ఉన్నారు ఈ గుడిలో కూడా. చాలా దూరం నడిచి వెళ్ళాలి లోపలికి. అలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి మహా కాలభైరవ టెంపుల్ అనమాట. ఇలా అయితే ఉంది. మొత్తం అటు ఇటు పెద్ద పెద్ద బ్యారిగేట్స్ ఇలా పక్క అటు ఇటు పెట్టేసేసి లోపలికి చాలా దూరం, లోపల గుడి లోపలికి వెళ్ళాక కూడా చాలామంది జనాలు లైన్లో అయితే ఉందన్నమాట. మేము బయటకు వచ్చేసరికల్లా చీకటి పడిపోయింది. ఇక్కడ కూడా ఫోన్ ఎలానే కాబట్టి నేను కూడా నేను వీడియో అయితే తీశాను. నేను కాలభైరవ స్వామి పేరు వింటమే కానీ ఇప్పటి వరకు కనీసం టీవీలో కూడా చూడలేదు. కాలభైరవ అష్టకం మటుకు వింటూ ఉంటాను. ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ కాలభైరవ స్వామిని గు చూసేసరికల్లా కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించారనమాట. కొంచెం భయం వేసింది. ఆ కళ్ళు అవి శివలింగానికి ఉన్నాయండి. ఇక్కడైతే ఇదిగోండి దీపాల స్తంభం. ప్రతి గుడికి మనకి మనకి ఇటువైపు ధ్వజస్తంభం ఎలాగో ఇక్కడ దీపాల స్తంభం అనమాట. అలానే గుడి చుట్టూ కూడా దీపాలు పెడుతున్నారు ప్రహరీ గోడ మీద. ఇక్కడ ట్విన్స్ మా అమ్మ వీడియో తీయమంటే సేమ్ ట్విన్స్ను ఒకేలా ఉన్నారని వీడియో తీసాను అనమాట. చూడండి ఎంతమంది జనాలు. ఇలా పైకి నడుచుకుని వెళ్ళాలి. ఇక్కడ కుక్క ఆ విగ్రహం పెట్టారనమాట. కాలభైరవుడు అంటే మనం కుక్కనే అనుకుంటాం, కానీ ఇక్కడ ఆ విగ్రహం మీరు చూస్తే చూ చూసి దర్శించుకోండి మీరు కూడా. ఇక్కడ చూడండి లైన్లో పైకి ఎక్కుతున్నాము, ఎంతమంది జనాలు ఉన్నారో మొత్తం ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ. ఇదిగోండి మొత్తం ఈ ఎప్పుడుదో పురాతనమైన గుడి. స్తంభాలు కూడా చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. సో అందుకని ఇక్కడ వీడియోస్ అయితే తీస్తున్నాను అనమాట. ఇక్కడ నేను వినాయకుడిని దగ్గర నుంచి తీశాను వీడియో అనేది. నేను అనుకోలేదు, మామూలుగా అయితే వినాయకుడు అని అనుకోలేదు. పక్కన నాకు కెమెరా వెళ్ళిపోయింది అనమాట. అలాగా ఇదిగోండి ఇక్కడ వినాయకుడు ఉన్నాడు. వినాయకుని పక్కన కాలభైరవ స్వామి అయితే ఉన్నారనమాట. చూడండి, చూసి దర్శించుకోండి. చాలా ధైర్యంగా ఉంటుందన్నమాట కాలభైరవాష్టకం విన్నా మనం చదివినా కూడా. చూడండి
ఇక్కడ స్తంభానికి చూసారా దీపాలు ఎలా వెలిగిస్తున్నారు. అలానే గుడి చుట్టూ ప్రహరీ గోడ చుట్టూ కూడా దీపాలు వెలిగించారనమాట. మేము బయటకు వచ్చేసరికల్లా ఇంకా చీకటి పడిపోయిందండి. ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత హరసిద్ధి మాత టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా డాడీ వాళ్ళు నడవలేకపోతున్నారని ఇంకా రూమ్కి వెళ్ళిపోయారు. మేము మాత్రం వెళ్ళాము.
ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికల్లా కొంచెం చీకటి అయితే పడిపోయిందండి. ఇంకా మళ్ళీ ఇంకొక వేరే కాళీమాత గుడికి వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ నుంచి సెవెన్ కిలోమీటర్స్ దూరం ఉందన్నారు, కానీ వెళ్ళటం కుదరలేదు. సో ఇక్కడ మేము ఆటో దిగి వచ్చేసిన తర్వాత మేము నడుచుకుంటూ హరసిద్ధి మాత టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ మహాకాళేశ్వర్ టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. ఇక్కడ చూడండి నైట్ అయిపోయింది కదా, వెల్ దీపాల వెలుగులో ఇక్కడ ఈ దీపాల స్తంభాలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ గుడి కూడా ఫేమస్ అండి. ఇక్కడ మొత్తం లెవెన్ ప్లేసెస్ ఉన్నాయి. మేము ఒక సిక్స్ are seven cover చేసాము వన్ డేలో. హరసిద్ధి మాత టెంపుల్ అండి.
ఈ గుడి కూడా, ఈ గుళ్ళో కూడా చాలా గు అమ్మవార్లు ఉన్నాయి. ఒక గుళ్ళో ఒకే అమ్మవారు కాదు, చుట్టూ ప్రాంగణం మొత్తం గుళ్ళు. ప్రతి గుళ్ళోనూ వినాయకుడి టెంపుల్ కంపల్సరీ. మేమైతే ఇక్కడ లాస్ట్లో వినాయకుడిని దర్శనం చేసుకున్నాము. ఫస్ట్ అయితే ఈ టెంపుల్కి ఫస్ట్ వెళ్ళిపోయామన్నమాట. ఈ గుళ్ళో అమ్మవారిని కూడా చూడండి, పైన అంతా కూడా ఆ హిందీ వర్ణమాలలో ఎన్ని అక్షరాలు అయితే ఉన్నాయో అన్ని అమ్మవారి పేర్లు ఆ గుడి లోపల పైన ఉన్నాయన్నమాట. ఇక్కడ గుడి పైకి ఎక్కుతున్నప్పుడు ఆ రెండు స్తంభాలు, దీపపు స్తంభాలని కూడా చూపి వీడియో తీశారనమాట. చూడండి, నైట్ అప్పుడు ఆ దీపపు కాంతి. ఇక్కడైతే లోపల మొత్తం అమ్మవారి పేర్లు అనమాట. హిందీ వర్ణమాలలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో అన్ని అమ్మవారి పేర్లు ఈ గుడి లోపల పైన అన్ని రాసి ఉన్నాయి. పైన శ్రీచక్రం ఉందండి. మొత్తము కూడా గుడి మొత్తము కూడా ఇంకా విగ్రహాలు కాదు, ఇలా మొత్తం పెయింటింగే అన్నమాట. మొత్తం క్లియర్గా తీద్దామంటే చాలామంది జనాలు ఉన్నారు. అక్కడ బాగా రష్గా ఉందన్నమాట. చూడండి, ఇక్కడ శ్రీచక్రము ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అమ్మవారిని కూడా చిన్నగా వీడియో తీశాను. అక్కడ కెమెరా అలో లేదంట, తీసేయమంటున్నారు. మీరు కూడా కాళీమాతని దర్శించుకోండి. ఇక్కడ కూడా అమ్మవారిని కాళీమాత అనే అంటారంట, కానీ వీళ్ళు హరసిద్ధి మాత అని అంటారంట. దర్శించుకోండి. చాలా బాగున్నారు ప్రశాంతంగా అమ్మవారు. ఇంకా తర్వాత పక్కకు వచ్చినాక ఇక్కడ అమ్మవారికి అయ్యవారు అమ్మవారు కలిపి ఉన్నారన్నమాట. కర్కోటేశ్వర స్వామి అంట. హారతి ఇస్తున్నారు, ఒకసారి వినండి. ఈ హారతి ఉన్నంత టైంలో నేను మాట్లాడను.
వాళ్ళు ఎంతవరకు హారతి ఇచ్చారో అంతవరకు చేత్తోటే చాలా లయబద్ధంగా వాయించారన్నమాట. ఒక నలుగురు ముగ్గురు ఇలా గంట ఒకళ్ళు, డ్రమ్స్ ఒకళ్ళు, ఇటు సైడు భజన చేసే దాంతో ఒకళ్ళు ఇలాగా వాయించారనమాట. చాలా బాగా అనిపించింది వినటానికైతే. ఒకసారి మీరు వినండి.
ఇప్పటి వరకు హారతి ఇచ్చిన స్వామివారు అనమాట. ఇక్కడ చూడండి శివలింగము, అలానే పైన అమ్మవారు ఉన్నారనమాట. ఇప్పటి వరకు హారతి ఇచ్చారు కదా అక్కడ. ఇక్కడైతే పైన బయట ఈ దీపపు స్తంభాలు ఉన్నాయి కదా అక్కడ. ఇంకా ఫోటోలు అంటే చెప్పేది ఉంది, దిగుతానే ఉన్నాము. గుడి బయట లోపల ఇవన్నీ ఏయో కొంచెం యాడ్ చేసి. ఇక్కడ ఈ హరసిద్ధి మాత టెంపుల్లోనే ఈ అమ్మవారు మహామాయ అమ్మవారు అంటండి. ఈ రంధ్రం లోపల అమ్మవారిని అలానే వెలుగుతున్న జ్యోతిని, అఖండ జ్యోతిని చూడవచ్చు అన్నమాట. మరి ఇక్కడ అండర్ గ్రౌండ్ అంటే వేరే ప్లేస్ నుంచి ఓపెన్ ఏదో ఉందనుకుంటా. ఇక్కడైతే వినాయకుడి విగ్రహము, ప్రతి గుళ్ళోనూ వినాయకుడు గుడి గుడి అయితే కంపల్సరీ కదా. ఈ హరసిద్ధి మాత గుళ్ళో ఇగోండి మహామాయ అమ్మవారి గుడి, వినాయకుడి గుడి, అలానే కర్కోటేశ్వర స్వామి గుడి, ఆ పక్కన హరసిద్ధి మాత అమ్మవారి గుడి అన్నమాట. ఇన్ని గుళ్ళు ఉన్నాయి. ఇది కూడా చాలా పెద్ద గుడి. మా మహాకాళేశ్వర్ గుడికి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. కొంచెం చూడండి, లైటింగ్ తగ్గించి చూపిస్తే ఆ గుడి కాంతి, ఆ గుడి మొత్తం అంతా కనిపిస్తుంది. ఇదిగోండి దీపాలు ఇవన్నీ కూడాను భలే ఉంది చూడటానికైతే. ఇక్కడ ప్రతి నేను ఇందాక చూపించాను కదా, ఈవినింగ్ అయ్యేపాటికి ఈ దీపాలన్నింటినీ వెలిగించడం కూడా చూపించాను ఎలా వెలిగిస్తున్నారో. పైనుంచి ఒకతను కిందకి ఇలా వెలిగిస్తూ వచ్చారనమాట. ఇంకా అందరూ చాలామంది ఇక్కడ గుళ్ళో అయితే ఉన్నారు, చాలామంది జనాలు ఉన్నారు. మెయిన్ మహాకాళేశ్వర గుళ్ళో, అలానే శక్తిపీఠంలో, కాలభైరవ స్వామి గుళ్ళో, ఇంకా ఈ గుళ్ళో మటుకు చాలామంది జనాలు అయితే ఉన్నారు. మధ్యలో మంగళమూర్తి దగ్గర కూడా ఉన్నారండి. ఇంకా మొత్తం ఎండ్ అయిపోయింది, మా ఓపికలు కూడా అయిపోయినాయి. ఇంకా కూర్చుని పోయి రూమ్స్కి అయితే వెళ్ళిపోయాము. ఈ గుళ్ళో కాసేపు కూర్చొని, ఇదే లాస్ట్ గుడి అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ట్రైన్ అనమాట, రిటర్న్ ట్రైన్. అక్కడ ఇదిగోండి ఉజ్జయిని రైల్వే స్టేషను. ఇక్కడ గు ఇక్కడ చెట్ల దగ్గర మీద అయితే పక్షులు, చిలుకలు, రామచిలుకలు, మొత్తం రామచిలుకలే అనమాట.
ఇక్కడే ఉన్న వాళ్ళు పిలుస్తుంది అందరినీ.
ఎవరు వచ్చారా, ఎవరు వెళ్ళలేదా అన్నీ ముందు రాసుకోమని చెప్పారు.
మీకు వినబడతాయి అని చెప్పేసేసి నేను వాయిస్ అలా ఉంచానమాట. పక్షులు అరుపులేనండి అవన్నీ నూను. ఇంకా ఉజ్జయిని రైల్వే స్టేషన్ స్టార్టింగ్లో ఈ పెయింటింగ్ అయితే బాగుంది. శ్రీకృష్ణ విద్యాలయ చూపించాను కదా, గుడికి వెళ్ళాం కదా, ఆ దానికి సంబంధించిన పెయింటింగ్ ఇదైతే. నర్మదా నదికి ఒక పాయ ఉందంట, ఆ పెయింటింగ్ అనమాట. గుడి, మహాకాళేశ్వర స్వామి గుడి, అదంతా పెయింటింగ్ బాగుందని చిన్నగా వీడియో తీశాను అనమాట రైల్వే స్టేషన్లో. అంతేనండి ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇది మా జర్నీ. ఏదో మా మెమరీ కింద ఉంటుందని చెప్పి మొత్తం చిన్న చిన్న క్లిప్పింగ్స్ వీడియోస్ తీశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.